వ్యాసుడే కులమందు వాసిగా జన్మించె? విదురుడే కులమందు వృద్ధి బొందే? కర్ణుడే కులమందు ఘనముగా వర్ధిల్లె? నావశిష్ఠుడెందు నవతరించే? ఇంపుగా వాల్మీకి ఏ కులంబున బుట్టే? గుహుడను పుణ్యుడే కులమువాడు? శ్రీశుకుండెచ్చట జలగి జన్మించెను? శబరి ఏ కులమందు జన్మముందే? ఏ కులంబున వీరందరెచ్చినారు? నీ కృపాపాత్రులకు జాతి నీతులేలా? భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ ఆ ఆ ఆ. ఓ నరసింహ, వ్యాసుడు ఏ కులములో జన్మించాడు? విదురుడు ఏ కులములో పెరిగినాడు? కర్ణుడు ఏ కులములో గొప్పవాడైనాడు? వశిష్ఠుడు ఏ కులములో జన్మించినాడు? వాల్మీకి ఏ కులములో పుట్టినాడు? గుహుడు అనే పుణ్యాత్ముడు పుట్టిన కులమేది? శ్రీశుకుడు ఎక్కడ జన్మించాడు? శబరి ఏ కులములో జన్మించింది? ఈ పైన పేర్కొన్న వారు ఏ కులములో జన్మించి గొప్పవారైనారు? స్వామి, నీ కృప పొందడానికి జాతి నీతులు ఎందుకు అంటూ గుణమే ప్రధానమని, భక్తికి కులమతాలు అడ్డుకావని ప్రబోధిస్తాడు శేషప్ప.